Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంబీడీఓ సెక్రటరీ ఎస్ శేఖర్ జన్మదిన వేడుకలు ఎంబీసీ యూత్ నాయకులు, కుటుంబ సభ్యులు ఘనంగా నిర్వహించారు.
జన్మదినాలు అనేక మన జీవితాల్లో కలిగి ఉండటానికి దేవుడు మనల్ని బలపరిచి ఆశీర్వదించి ఆరోగ్యాల చేత నింపుతాడు. అట్లాంటి మహోన్నతుడైనటువంటి దేవుడు మన ప్రియ సహోదరుడు శేఖర్కు తోడుగా ఉంటూ తను చేయిన ప్రయత్నాలంతట్లో సఫలీకృతాన్ని ఇస్తూ మరి భవిష్యత్తును ఆ ఆనందదాయకంగాను ఆశీర్వాదకరంగాను దేవుడు మలిచి మహిమ పొందినట్లు దైవ చిత్తానికి తన జీవితాన్ని అప్పగించుకొని ముందుకు కొనసాగుతూ మరి దేవుని దయలో దీర్ఘాయువు చేత వర్ధిల్లాలని కోరుతూ దేవుడి మాటల్లో.
Birthday to you. Happy birthday to you. Happy birthday, dear Shekhar. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings to you, Shekhar. Happy long life to you. May God bless you, dear. May God bless.